నా ఆరాధన తర్వాత ముఖ్యమైన విషయం తల్లిదండ్రుల్ని సేవించడం అని అల్లా అంటున్నాడు. ఆ ఆజ్ఞ ప్రకారం నేను అలా చేశాను. కానీ ఒకరోజు నాకు అడవిలో లోపలికి వెళ్ళిపోవడం వల్ల వెనక్కి నేను వచ్చేటప్పటికి, ఆ మేకలను తీసుకొని వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, రాత్రి అయిపోయింది. నేను పాలు తీసుకొని తొందర తొందరగా నా తల్లిదండ్రుల సేవ సేవ చేయడానికి వెళ్తే వాళ్ళు అప్పటికే నిద్రపోయారు. వాళ్ళని లేపడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళని నిద్ర నుంచి లేపి వాళ్ళను కష్టపెట్టడం కూడా నాకు ఇష్టం లేదు. అలా అని నేను పాలు తాగేసి నిద్రపోతే ఒకవేళ వాళ్ళు రాత్రిలో లేస్తే వాళ్ళకి ఆకలేస్తే మరి వాళ్ళకి ఎవరు సేవ చేస్తారని చెప్పి నేను అలాగే ఆ పాలు తీసుకొని వాళ్ళ దగ్గర నిలబడ్డాను. నా పిల్లలు ఆకలితో ఏడుస్తూ నా కాళ్ళ మీద పడి అలాగే నిద్రపోయారు. అది కూడా నేను పట్టించుకోలేదు. నేను అట్లాగే ఉదయం వరకు అలా నేను నిలబడ్డాను. ఒకవేళ ఈ పని నేను నీకు భయపడి